హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ పోహ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ పోహ అనేది ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇంట్లో ఏ నైవేద్యం పెట్టాలో అర్థం కానప్పుడు ఇలా ఒకసారి టూ మినిట్స్లో అయిపోయే పోహాని రెడీ చేసి పెట్టచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. లావ్ అటుకుల్ని తీసుకుంటున్నాను నేను ఇక్కడ, మీరు పల్చటివైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసుకొని, ఈ అటుకులు అనేవి ఎక్కువ నానబెట్టకూడదు. వాటర్ పోసుకున్న వెంటనే కడిగేసుకోవాలి. కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఇలా రంధ్రాలు ఉన్న ప్లేట్లో వేసుకొని ఈ వాటర్ మొత్తం పీల్చుకునేదాకా ఒక టూ మినిట్స్ వదిలేస్తే పొడి పొడిలాడుతూ వాటర్ని ఇనిగిపోయి బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాము. ఈ నెయ్యి కరిగాక జీడిపప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పులను పక్కన తీసి ఉంచుకున్నాము. అదే నేతిలో నేను ఇక్కడ ఒక చెంచా వరకు బెల్లం పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు స్వీట్ తినే పని అయితే ఎక్కువైనా వేసుకోండి. కొంచెం వాటర్ పోసుకుంటూ, పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోతుంది. పచ్చి కొబ్బరిని కూడా వేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న పోహాని మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకం మొత్తం ఈ అటుకులకి పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకుందాము. ఇది కూడా కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పులను వేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఎంతో రుచికరమైన స్వీట్ పోహ రెడీ అండి. ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు దీన్ని. కృష్ణాష్టమి కదా, కృష్ణుడికి ప్రసాదంగా సమర్పించవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఏఎస్ క్రియేషన్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.